Audio Jungle.
నీకు ఓట్లేసి గెలిపిస్తే ఎంపీగా ఒక్క రోజైనా కొడంగల్ భూమి మీద కాలు పెట్టినవా?
కాకా జర చెయ్యి కింద పెట్టు, చెయ్యి కింద పెట్టు, వైట్ కింద పెట్టు ప్లీజ్.
ఇవాళ మేం గెలిపిస్తే, మేం ఓట్లేసి ఆశీర్వదిస్తే, మా కార్యకర్తలు కష్టపడి పార్లమెంటుకు పంపిస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెచ్చినా అని చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసగిచ్చి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి మా కొడంగల్కు ఒరగబెట్టింది ఏందని నేను అడుగుతున్నా.
అరే అన్నా జర జెండా పక్క పెట్టి.
ఇవాళ నేను అడుగుతున్నా, ఈ కొడంగల్ నియోజకవర్గానికి నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పదిహేను వందల కోట్ల రూపాయలతో లక్ష ఎకరాలకు నీళ్లకు మేము నిధులు తెచ్చుకుంటే ఆపింది నువ్వు కాదా? వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ కేంద్ర ప్రభుత్వం నుంచి మంజూరు చేసుకుంటే ఆ ఫైలును నీ ముట్టి కింద పెట్టుకొని కూర్చున్నది నిజం కాదా? మా ప్రాంతంలో ఇక్కడ నిరుద్యోగులు ఎక్కువ, అపారమైన సున్నపు నిక్షేపాలు ఉన్నాయి. సిమెంట్ ఫ్యాక్టరీ కట్టడానికి గతంలో నేను అనుమతులు తెస్తే ఐదేళ్లు మా సిమెంట్ ఫ్యాక్టరీని పండబెట్టిన మాట వాస్తవం కాదా? మా ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువత కోసం కొడంగల్కు ఆ పది ఎకరాల భూమి కేటాయించి ఐటీఐ కళాశాలను తెస్తే దాన్ని పుల్లబెట్టి మా కాళ్ళల్లో కట్టెబెట్టి పక్కన పెట్టింది నువ్వు కాదా? ఇవాళ మా బొమ్మరాజ్పేట మండలంలో లంబాడి సోదరులు తండాలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు బయటికి పోయి చదువుకోలేరు. వాళ్ళ చదువు కోసం జూనియర్ కళాశాలను మేం మంజూరు చేపిస్తే గత పాలకులు చేస్తే దాన్ని పక్కన పెట్టిన మాట వాస్తవం కాదా? అత్యంత వెనుకబడ్డ మా దౌలతాబాదు బిడ్డల చదువుల కోసం ఆడపిల్లలు చదువులు మానేస్తున్నారని జూనియర్ కళాశాల కోసం ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చి జూనియర్ కాలేజ్ పనులు మొదలు పెట్టిస్తే నీ అధికారాన్ని అడ్డం పెట్టి జూనియర్ కాలేజీను ఆపిన మాట వాస్తవం కాదా? ఇవాళ అన్ని నియోజకవర్గాలలో మినీ ట్యాంక్ బండ్ ఇచ్చినా అంటున్నావు, మరి మా కొడంగల్లో పెద్ద చెరువుకు ఎందుకు మినీ ట్యాంక్ బండ్ ఇవ్వలేదని నేను అడుగుతున్నా. ఇవాళ నేను అడుగుతున్నా, ఈ కేసీఆర్ అందరికి వంద పడకల ఆసుపత్రి ఇస్తా అంటే మా కొడంగల్కు యాభై పడకల ఆసుపత్రి ఎందుకు ఇచ్చినావని నేను అడుగుతున్నా. చివరికి మార్కెట్ యార్డ్లో ఉండే నిధులు పాతిక లక్షల రూపాయలు కొడంగల్ కోస్గి మార్కెట్ యార్డును అభివృద్ధి చేయకుండా పక్క జిల్లాకు తరలించకపోయిన మాట వాస్తవం కాదా? ఇవాళ మా దౌలతాబాద్ బిడ్డలు మేం పాలమూరు జిల్లాలో ఉంటామంటే పాలమూరు జిల్లాలో వద్దు, వికారాబాదులో కలుపుతామని గొర్రెని ఈడ్చుకపోయినట్టు ఈడ్చుకపోయి వికారాబాదులో కలిపిన దుర్మార్గుడివి నువ్వు కాదా? ఇవాళ మా పోలేపల్లి హకీంపేట బొమ్మరాజ్పేట మండలంలో ఉంటామంటే వద్దు అని కోస్గిలో కలిపిన మాట నిజం కాదా? ఈ విధంగా మా కొడంగల్ అభివృద్ధికి అడ్డం పడి మా కొడంగల్ ఆత్మ గౌరవాన్ని పునాదులేసి తొక్కి ఇవాళ నీ తొడేళ్ల గుంపును మా కొడంగల్ మీదకి వదిలితే మేమందరం చూసుకుంటా ఊరుకుంటామా? ఇవాళ ఇక్కడ ఉన్నోళ్ళందరూ వ్యవసాయం చేసే రైతులు. రైతులారా, మనం పండించిన పంట మన చేతికొచ్చే సమయంలో అడవిలో ఉండే పందులు పంట మీద దాడి చేస్తే కరెంటు తీగలు పెట్టి మనం కాపాడుకుంటలేమా? అవునా? మన పంట కాపాడుకోవాలంటే కరెంటు తీగలు పెడుతున్నాం కదా అడవి పందుల నుంచి. ఇవాళ నేను అడుగుతున్నా, ఈ కొడంగల్ మీద టిఆర్ఎస్ తొడేళ్ల గుంపు, హరీష్ రావు అనే గుంట నక్క వాళ్ళందరినీ తీసుకొని కొడంగల్ మీద దాడి చేస్తా అంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఉంటానా? నా తల తెగిపడ్డా సరే చివరి రక్త బొట్టు వరకు కొడంగల్ నియోజకవర్గ సరిహద్దుల్లో హై టెన్షన్ వైర్గా కాపల కాస్త బిడ్డ హరీష్ రావు, బిడ్డ కేసీఆర్ కొడంగల్ చుట్టూతా రేవంత్ రెడ్డి అనే హై టెన్షన్ వైర్ కాపలా ఉన్నది. ముట్టుకొని చూడు, కాకిలాక కాలిపోయి మాడి మసైపోకపోతే చూడు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.